Hi friends, welcome back to my channel. ఈరోజైతే జుట్టు కోడి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుందాం చూసేద్దాం. దీనికైతే కేజీ చికెన్ అయితే తీసుకొని ఇందులో వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత కారం, పసుపు, అల్లం, ధనియా పౌడర్, సాల్ట్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఒక ఫిఫ్టీ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టేసుకొని సరిపడేంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చెక్క, లవంగం, సాజీరా వేసుకున్న తర్వాత ఒక ఆనియన్, రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి వేయించుకోవాలి. వేసుకొని ఇందులోనే కొంచెం అల్లం పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నా. కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్ కూడా వేసేసుకోవాలి ఇందులో కూడా. ఇవంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ది ఉంది కదా, అదైతే వేసేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో మూత తీసి అయితే కలుపుకోవాలి. చూసారు కదా, వాటర్ అయితే వచ్చాయి ఇందులో. ఇప్పుడు ఇందులో మనం సరిపడేంత వాటర్ అయితే ముక్క ఉడికే అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోనే వాటి ఎగ్స్ అయితే వచ్చాయి, అవి కూడా వేసేసి మరగనివ్వాలి. ఇది ఉడకడానికైతే ఒక ట్వంటీ ఫిఫ్ ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. చూసారు కదా, గ్రేవీ అయితే ఇట్లా ఉంది. పీస్ అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, దగ్గర పడింది. ఇప్పుడైతే ఇందులోనే వచ్చిన ఎగ్ అయితే నేను ఇందులోనే ఇట్లా కొట్టయితే పోసుకున్నాను. ఇందులో కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశాను. చూసారు కదా, ఈ ఎగ్గునైతే కలపొద్దు, ఒక టూ మినిట్స్ తర్వాత కలిపి చూడాలి. చూసారు కదా, ఎగ్గు దానికి అదే అట్లానే ఉంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ అయితే ఉంచుదాం. అంతే ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వేరే బౌల్లో సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా రైస్లో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.